హలో హాయ్ అండి. ఈరోజు నేను స్నాక్ ఐటెంగా పప్పు చెక్కలను చేశాను. ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూద్దామా. నేను రెండు స్పూన్లు పెసరపప్పును, రెండు స్పూన్లు సగ్గుబియ్యాన్ని తీసుకొని రెండు గంటల పాటు నానపెట్టుకున్నాను. ఒక చిన్న అల్లం ముక్క, నాలుగు పచ్చిమిరపకాయలను మిక్సీకి గ్రైండ్ చేశాను. బరకగా గ్రైండ్ చేసిన తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యం పిండిని తీసుకున్నాను. దీన్ని ఒకసారి జల్లెడ కూడా పట్టుకోవాలి. ఏమన్నా చిన్న చిన్న రాళ్ళు లాంటివి అట్లాంటివి ఉంటే అవి కూడా తొలగిపోతాయి. నేను కొద్దిగానే చేస్తున్నాను, అందుకే కొద్దిగా పిండినే తీసుకున్నాను. చూడండి, ఇందులో నుంచి చెత్త అయితే వచ్చేసింది. ఇప్పుడు బియ్యం పిండి స్మూత్గా ఉంది. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ని వేసుకుందాము. ఇందులో నేను కొంచెం వెన్నను వేసుకుంటున్నాను. కావాలంటే రెండు స్పూన్లు నూనె కానీ లేకపోతే కొంచెం నెయ్యినైనా వేసుకొని ఈ పిండికి అంతటికి పట్టేటట్టు కలుపుకోవాలి. పిండిని ఒత్తితే ఆ ఈ విధంగా ముద్ద అవ్వాలి. తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది వేసుకున్నాము. తర్వాత నానబెట్టిన పెసరపప్పు సగ్గుబియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకుందాము ఈ బియ్యం పిండిలో. ఇంకా ఒక స్పూను జీలకర్రను కూడా వేసుకున్నాం. సన్నగా తరిగిన కరివేపాకును ఇందులో వేసుకున్నాము. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. చేత్తో మొత్తంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాసు నీళ్లను, కొంచెం గోరువెచ్చని నీళ్ళను తీసుకొని ఇందులో కొంచెం కొంచెంగా కలపాలి. చపాతీ పిండి ఎలా కలుపుకుంటారో ఆ విధంగానే కలుపుకోవటమే. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి అలా పిండిని ఉంచేసేయాలి. తర్వాత వాటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చేతికి నూనెను రాసి కొంచెంగా ఇలా బౌల్లాగా చేసుకోవాలి.
పిండినంతా ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకున్న తర్వాత ఒక కవర్ని తీసుకొని ఒక ఒక పిండి ముద్దను ఈ విధంగా తీసుకొని దానిపైన ఈ కవర్ని కప్పేసి చదునుగా ఉండే చదునుగా ఉండేదాన్ని తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేయాలి. దేంతోనైనా ప్రెస్ చేయొచ్చు, చేత్తోనైనా కూడా ప్రెస్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా ప్రెస్ చేస్తున్నాను, ఈజీగా అయిపోతుందని. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో. ఇలా ప్రతిదాన్ని ఈ విధంగా చేసుకోవాలి. ఇవి చాలా రోజుల పాటు నిల్వ ఉంటాయి. కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ప్రతిదాన్ని కూడా ఇలా ప్రెస్ చేసుకోవటమే. ఇలా చేత్తో కూడా ఇలా ప్రెస్ చేసినా కూడా అవి నీట్గా వచ్చేస్తాయి. నేను ఈ ఉండలు మొత్తం ఈ విధంగా ఒత్తి ఇలా చేసుకున్నాను చక్కగా. నేను తర్వాత ఒక బాండిల్లో ఆయిల్ వేసుకొని కొంచెం వేడైన తర్వాత వీటిని ఇందులో వేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ఈ బాండిల్కి ఎన్ని పడతాయో ఈ బాండిల్లో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. అప్పుడే కదపకూడదు, కొంచెం సేపు తర్వాత ఈ విధంగా కలపాలి. చూడండి, లైట్ కలర్లో లైట్గా బ్రౌన్ కలర్కి అయితే వచ్చాయి. ఈ విధంగానే ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్కి వచ్చేసిన తర్వాత ఈ మొత్తాన్ని తీసేసుకుందాము. ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. ఇది మళ్ళీ బయటకు తీసిన తర్వాత ఇంకొంచెం కలరు ఇంకొంచెం ఎర్రపడతాయి, అందుకని ఈ టైంలోనే తీసేసుకోవాలి. ఇలానే మిగతావి కూడా ఈ విధంగానే చేసుకొని తీసేసుకోవటమే. ఎక్కువగా ఎర్రబడినా కూడా టేస్ట్ అంత బాగుండదు. అందుకని కొంచెం ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అంతేనండి. ఈ విధంగా ఎన్ని చెక్కలనైనా చక్కగా చేసేసుకోవచ్చు. మీకు ఇది నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Family star కిచెన్ని ఫాలో అవ్వండి. చూడండి, మిగతావి కూడా ఈ విధంగానే వేయించుకుంటున్నాను. ఇది ఎంత క్రిస్పీగా వచ్చాయో, ఎంత రెడ్డిష్గా వచ్చాయో, చాలా బాగా వచ్చాయండి. ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఫ్యామిలీ స్టార్ కిచెన్ని ఫాలో అవ్వండి. Thank you.